నమస్కారం. జపసాధన చేసేటప్పుడు ఏకాగ్రత ఉండాలి, లేకపోతే మంత్రం ఫలించదు, మంత్రం సిద్ధి కలగదు అని మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ ఒక సందేహం వస్తుంది. ఏకాగ్రత దేని మీద నిలపాలి? దేవత మీదనా, లేకపోతే మనం ఉచ్చరించే మంత్రం మీదనా? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. నేను కూడా మొదట్లో సాధన మొదలుపెట్టిన రోజుల్లో చాలామందిని అడిగాను ఈ ప్రశ్న. ఎందుకంటే ఎదురుగా మాతంగిదేవి పటం, మరి నేను ఇక్కడ కూర్చున్నప్పుడు ఆమెను చూస్తూ జపం చేయాలా, లేకపోతే నా మంత్రాన్ని తలుచుకుంటూ ఆ మంత్రాన్ని స్మరిస్తూ కేవలం మనసంతా మంత్రం మీద మాత్రమే పెట్టి చేయాలా? ఇది సందేహం. చాలా మంచి సందేహం. కానీ ఎవరిని అడిగినా కానీ కొంతమంది దేవత మీద, కొంతమంది మంత్రం మీద, కొంతమంది శ్వాస మీద ఏకాగ్రత పెట్టాలి అని చెప్పారు. కానీ ఎవరు కూడా దానికి సరైన కారణాలు, వివరణ ఇవ్వలేదు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం అసలు ఏది కరెక్ట్ అనేది. కొత్తగా ఒక గుడి కట్టి ఒక దేవతని ప్రతిష్ఠించారనుకుందాం. ఆ దేవతని ప్రతిష్ఠించిన సిద్ధులు లేదా మహాపురుషులు ఎవరైతే ఉంటారో వారిలో ఉన్న శక్తి ఆ దేవతా విగ్రహానికి ప్రాణం పోస్తుంది, జీవాన్ని ఇస్తుంది. ఆ క్షణంలో ఆ దేవతా మూర్తిలో ఎంత శక్తి ఉంది అన్నది ఆ ప్రతిష్ఠించిన ఆ సిద్ధులు లేదంటే ఆ మహాపురుషుల యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. కాలక్రమేణా ఆ దేవతకి పూజలు, ఇతర వైదిక సాంప్రదాయాలు నిరంతరంగా కొనసాగుతూ ఉంటే కొంతకాలానికి ఆ దేవతలో శక్తి చేరి అది నిక్షిప్తమవుతూ ఉంటుంది. కాస్మిక్ ఎనర్జీ లేదా విశ్వశక్తి అది ప్రకృతి అంతా నిండి ఉంటుంది. అయితే అది కొన్ని ప్రదేశాల్లో కేంద్రీకరించబడి ఉన్నప్పుడు అక్కడ శక్తి అమితంగా ఉంటుంది. ఇంతకుముందు నాకు వీడియోలో చెప్పినట్టు ఆ విశ్వశక్తి కేంద్రాలు, వాటిని ఎనర్జీ వర్టిసెస్ అంటాం. అవి ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచం అంతటా ఉంటాయి. ఉదాహరణకి అమెరికాలో సిడోనా లేదా మౌంట్ శాస్తా అందుకు ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. అలాంటి ప్రదేశాల్లో విగ్రహ ప్రతిష్ట, దేవతామూర్తుల ప్రతిష్ట చేస్తే వెంటనే అందులో అద్భుతమైన శక్తి ఆవిష్కరింపబడుతుంది. అలాంటి చోట కనుక దేవాలయాలు నిర్మిస్తే అవి మన భారతదేశంలో ఉన్న కాశీ, అరుణాచలం, శ్రీశైలం లాంటి అద్భుతమైన శక్తి క్షేత్రాలుగా వెలుగొందుతాయి. అందుకు కారణం ఏంటంటే నిరంతరం విశ్వశక్తి ఆ దేవతామూర్తుల్లో ఆ ప్రదేశంలో ప్రసరిస్తూ ఉంటుంది కాబట్టి.
అందుకే అలాంటి క్షేత్రాల్లో లేదా అలాంటి ఎనర్జీ వర్టిసెస్లో, ఆ కొండల మీద, అడవుల్లో గనక మంత్ర సాధన చేస్తే చాలా త్వరగా మంత్రసిద్ధి కలుగుతుంది. అద్భుతమైన మంత్రశక్తి కూడా లభిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దేవాలయాల్లో మహాసంప్రోక్షణం చేస్తూ ఉంటారు. ప్రకృతిలో ఉన్న కాస్మిక్ ఎనర్జీ, విశ్వశక్తి ఆ దేవతామూర్తుల్లోకి చేర్చడమే దాని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇవన్నీ కాక సాధారణ వ్యక్తులు ఒక గృహంలో, ఒక సాధారణమైన ఇంట్లో ఒక దేవతామూర్తిని, విగ్రహం కావచ్చు, ఫోటో కావచ్చు, తీసుకొచ్చి మనం పెట్టుకొని దానికి పూజలు చేసి ఆ తర్వాత మనం జపసాధన ప్రారంభిస్తే ఆ దేవతామూర్తిలో జీవం కలగడానికే కొంతకాలం పడుతుంది. ఆ తర్వాత మనం చేసే పూజలు, పునస్కారాలు అవన్నీ కూడా ఆ దేవతామూర్తికి శక్తిని ఇవ్వడానికి అది ఇంకా కొంతకాలం పడుతుంది. ఎందుకంటే అక్కడ మనకు ఆ వేదిక శాస్త్రం ప్రకారం ఆ పండితులు, ఆ మహాపురుషులు, సిద్ధులు వచ్చి అక్కడ ప్రతిష్ఠించలేదు ఆమెని. మనం బజార్ నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టిన మూర్తి. సో అందుకనే మనం జప సాధన చేసేటప్పుడు ప్రత్యేకంగా పూజలు అవన్నీ వేరు. మీరు చాలీసా చదువుకోవడం కావచ్చు, లేకపోతే విష్ణు సహస్రనామం చదవచ్చు, ఇవన్నీ వేరు. పారాయణాలు చేయొచ్చు, అవన్నీ వేరు. జప సాధన అంటే ఒక మంత్రాన్ని సాధిస్తున్నప్పుడు మాత్రం మన మనసంతా మంత్రం మీదే ఉంటే ఆ మంత్రం వల్ల పుట్టే శక్తి మనం ఉచ్చరిస్తున్న మంత్రాన్ని, అలాగే మనల్ని, మన మనసుని కూడా శక్తివంతం చేస్తాయి. అలా పూర్తి శక్తి సిద్ధించిన తర్వాత ఆ మంత్రాన్ని ప్రయోగించి మన కోరికల్ని ఫలించేటట్టు చేసుకోవచ్చు. అంతేగాని మనం జపం చేస్తున్నప్పుడు, మంత్రాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు, మంత్ర సాధన చేస్తున్నప్పుడు మన ముందు ఆ దేవత ఫోటో పెట్టుకొని ఆ దేవతను చూస్తూ జపం చేయాల్సిన అవసరం నిజానికి లేదు. మన మనస్సు ఏకాగ్రత పూర్తిగా మంత్రం మీదే ఉండాలి. అందుకనే యోగులు, ఋషులు, సిద్ధులు కూడా అరణ్యాల్లో అలాంటి శక్తి వ్యాపించి ఉన్న అరణ్యాల్లో, కొండల మీద, సముద్రం ఒడ్డున, నదుల ఒడ్డున అక్కడ కూర్చొని తపస్సు చేస్తారు. వాళ్ళ మనసులో ఆ దేవత నిండి ఉంటుంది అంతే. అంతేగాని ఆ దేవత యొక్క ఫోటోను చూస్తూ, ఆ విగ్రహాన్ని చూస్తూనో చేయాల్సిన అవసరం లేదు. ఇకపోతే శ్వాస మీద ధ్యాస ఉంచాలి అంటారు. అది ధ్యానం చేసేటప్పుడు. ధ్యానం అంటే మనసంతా ఖాళీ చేసుకొని మరి ఎలాంటి ఆలోచన కానీ ఏమీ లేకుండా ఆ మనసు మొత్తాన్ని ఒక దాని మీద పెట్టి ధ్యానం చేయడం. అక్కడ మంత్ర ఉచ్చారణ ఉండదు, మంత్ర జపం ఉండదు అక్కడ. సో అప్పుడు ఏంటంటే the perfect way, సరైన మార్గం ఏంటంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద మన మనసంతా, మన ఏకాగ్రత అంతా దాని మీద పెట్టి మనం ఆ ధ్యానం చేయాలి. అది కూడా ఎంతో శక్తినిస్తుంది. అది వేరే కథ.
శ్రీమాత్రే నమః.